కృపనిచ్చారు. ఈరోజు కీర్తన గ్రంథము 139వ అధ్యాయము 2వ వచనము 3వ వచనములో దేవుని వాక్యాన్ని చదువుకుందాం. నేను కూర్చుండుటను నేను లేచుట నీకు తెలియను, నా నడక నా పడక నా చర్యలన్నీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు అని దావీదు మహారాజు సెలవిస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ సమయంలో మనం దేవుని వాక్యాన్ని గురించి కొద్ది నిమిషాలు జాగ్రత్తగా ధ్యానం చేద్దాం. దేవుని ఎరిగినటువంటి విశ్వాసిగా ఉన్నటువంటి నీవు ప్రభు అయినటువంటి ఆయన కృపను బట్టి ఆయన యొక్క ఉన్నతమైనటువంటి వాక్యమునకు లోబడి విశ్వాసముతో వాక్యమును నమ్మి రక్షింపబడినటువంటి నీవు నీ ఖాళీ సమయంలో ఎక్కడ నువ్వు కూర్చుంటున్నావు అనేది నువ్వు జాగ్రత్తగా గమనించాల్సినటువంటి విషయం. ఎందుకు అంటే ప్రియులారా, క్రైస్తవుడు అనగా దేవుణ్ణి ఎరిగినటువంటి ప్రతి బిడ్డ ఏ సమయంలో ఎక్కడ కూర్చోవాలో, ఏ సమయంలో ఎవరితో మాట్లాడాలో, ఏ సమయంతో ఎలా ప్రభు సన్నిధిలో గడపాలో అది ముందుగా మనం గుర్తించినప్పుడు దేవుని ఉన్నతమైనటువంటి కృపకు పాత్రులుగా ఉంటాం. నీవు, నీ కుటుంబము, నీ కుటుంబ సభ్యులు దీవించబడాలి అంటే నువ్వు దేవుని సన్నిధిలో కూర్చొని ఉండాలి. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యాన్ని మనం చూసినప్పుడు సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయం 18వ వచనములో దావీదు యెహోవా సన్నిధిలో కూర్చొని ఉన్నాడు. దావీదు యెహోవా సన్నిధిలో కూర్చొని ఉన్నాడు అని దేవుని వాక్యాన్ని మనం చూస్తాం. అక్కడ మనం చూసినప్పుడు ఆయన ఓ చక్కని ప్రార్థన చేస్తాడు. దేవుని సన్నిధిలో కూర్చొని, ప్రభు సన్నిధిలో కూర్చొని, ఆయన రాజై ఉన్నప్పటికీ, వజ్ర వైడూర్య మణుల మాణిక్యాలతో నింపబడి ఉన్నప్పటికీ, మహారాజుగా పేరుగాంచిన దావీదు మహారాజు తన్ను తాను తగ్గించుకొని ఖాళీ సమయంలో దేవుని సన్నిధిలో కూర్చొని ఎలా ప్రార్థన చేస్తున్నాడు. ప్రభువా, దయచేసి నీ దాసుడనైన నా కుటుంబము నిత్యము నీ సన్నిధిలో ఉండునట్లుగా దానిని ఆశీర్వదించుము. నీ ఆశీర్వాదము నుండి నా కుటుంబము నిత్యము ఆశీర్వదింపబడుతుంది అంటున్నాడు. నీ కుటుంబం నిత్యము ఆశీర్వదించబడాలి అంటే, నీ కుటుంబం నిత్యము దీవించబడాలి అంటే, నీ కుటుంబము ఎప్పుడు దేవుని సన్నిధిలో ఆనందంగా ఉండాలి అంటే ప్రభువు సన్నిధిలో నీ ఖాళీ సమయంలో నువ్వు కూర్చొని ప్రార్థన చేయాలి. నువ్వు కూర్చొని ప్రార్థన చేయడం ప్రారంభించినప్పుడు దేవుడు తన ఉన్నతమైనటువంటి కృప నీకు ఇస్తాడు. ఆయన ఉన్నతమైనటువంటి ప్రేమ చొప్పున దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు కనుక నీ ఖాళీ సమయంలో దేవుని సన్నిధిలో నువ్వు కూర్చొని ప్రార్థన చేసినప్పుడు నీవు, నీ కుటుంబము ఆశీర్వదించబడతారు. నీ భర్త మార్పు చెందుతాడు, నీ భార్య వినయం కలిగినటువంటి స్త్రీగా మార్చబడుతుంది, నీ పిల్లలు బలమైనటువంటి వారిగా దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఉంటారు. ఈనాడు దేవుని సన్నిధిలో కూర్చోలేక, ప్రభువుని ప్రార్థించలేక, ఖాళీ సమయం దేవునికి ఇవ్వలేక అనేక మంది కుటుంబాల్లో మనం చూస్తున్నప్పుడు ఆ కుటుంబాల్లో యవన బిడ్డలు అనేక మంది భయంకరమైనటువంటి స్థితులకు లోనైపోతున్నారు. మనకన్నీ తెలిసిన విషయాలే. ఈ మధ్య మనం వింటున్నటువంటి విషయాలు గమనించినట్లయితే అనేక మంది యవనస్తులు మరి అనేక విధాలైనటువంటి మత్తు పదార్థాలకు అలవాటు పడిపోయి దేవుని సన్నిధి లేక, దేవుని సహవాసము లేక వారు అధోగతి పాలైపోతూ ఉన్నారు. ఈనాడు తల్లిదండ్రులు మొట్టమొదటిగా గమనించవలసిన విషయం ఏమిటి అంటే దేవుని సన్నిధిలో కూర్చోవాలి. దేవుని సన్నిధిలో కూర్చొని దేవుని సన్నిధిలో తమ కొరకు, తమ పిల్లల కొరకు విజ్ఞాపన చేయడం ప్రారంభించాలి. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యాన్ని మనం చూస్తే ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఇంకా మనము దావీదుని గురించి మాత్రమే చూసాము, కానీ అబ్రహామును కూడా మనం చూస్తాం. అబ్రహామును కనుక ఒకసారి మనం గమనిస్తే ఆయన ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి ఒక కార్యాన్ని సాధించాలి, సంపాదించాలి అని ఆశ కలిగిన వ్యక్తి. మామ్రేను వనము వద్ద మరి అక్కడికి వెళ్ళి చూస్తే మనం దేవుని వాక్యములో చక్కగా ఆది కాండము 18వ అధ్యాయములో దేవుని వాక్యములు మనం చూస్తే ఆయన గుడారపు ద్వారమునందు కూర్చొని ఆయన ప్రార్థన చేస్తున్నాడు. గుడారపు ద్వారమునందు కూర్చొని ఆయన ప్రార్థన చేస్తున్నటువంటి సమయంలో దేవుని యొక్క ఉన్నతమైన ప్రత్యక్షతను అతను కనుగొన్నాడు. ప్రియమైనటువంటి సోదరి సోదరుడా, ప్రియా దేవుని ప్రియలారా, ఒకసారి గమనించండి. మీరు దేవుని కార్యాలు చూడాలి అంటే, అద్భుతాలు చూడాలంటే, ఆశ్చర్య కార్యాలు చూడాలి అంటే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క సన్నిధిలో కూర్చొని నువ్వు ప్రార్థించవలసిన వారై ఉన్నారు. ఖాళీ సమయం ఎక్కడంటే అక్కడ ఖాళీ సమయాన్ని వృధాగా పోగొట్టుకునక నీ ఖాళీ సమయంలో దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో మోకరిల్లి ప్రభు సన్నిధిలో కూర్చుండి నీ కొరకు, నీ కుటుంబం కొరకు, సంఘము కొరకు, సమాజము కొరకు, దేశము కొరకు ప్రార్థించవలసిన భారము నీ పైన ఉన్నది. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలో మనం చూస్తే కొంతమంది అనుకుంటారు, ఏదో కొంచెము ప్రార్థన రాగానే ఇక నేను ఎక్కువగా ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, ప్రభు సన్నిధిలోనికి వెళ్ళి కూర్చొని ప్రార్థించాల్సిన అవసరం లేదనుకుంటున్నారు. కానీ ఈ దినాల్లో నువ్వు దేవుని సన్నిధిలో కూర్చొని ప్రార్థించవలసిన అవసరము చాలా ఉన్నదని నువ్వు గుర్తించాలి. పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తే దేవుని యొక్క మహాకృపను బట్టి అబ్రహాము చేసినటువంటి ప్రార్థన, అబ్రహాము చేసిన విజ్ఞాపనను బట్టి ఆయన డేరాలో ద్వారమునొద్ద కూర్చున్నాడు. ద్వారమునొద్ద కూర్చొని ఆయన ప్రార్థన చేసినప్పుడు అదిగో దేవుని యొక్క ప్రత్యక్షతను కనుగొన్నాడు. నీవు కూడా దేవుని మహాకృపను బట్టి ఆయన సన్నిధిలో కూర్చొని, ఆయన సన్నిధిలో కూర్చున్నప్పుడు దేవుని ఉన్నతమైనటువంటి కృపకు ప్రాప్తులవుతారు. దేవుని పరిశుద్ధ గ్రంథంలో మరొక విషయాన్ని మనం గమనించి చూద్దాం పిల్లారా. దావీదు మహారాజు ఉన్నాడు. ఆయన కూడా దేవుని మహాకృపను బట్టి దేవుని యొక్క సన్నిధిలో కూర్చొని ప్రార్థన చేశాడు. ఆయన మహారాజే, సమస్తమునకు అధికారి ఉన్నప్పుడు కూడా దేవుని సన్నిధిని విడిచిపెట్టలేదు. దేవుని సన్నిధిలో కూర్చున్నాడు, దేవుని సన్నిధిలోనికి వచ్చాడు. తన కోసము, తన కుటుంబం కొరకు ప్రార్థన చేయడం ఆయన ప్రారంభించాడు. పరిశుద్ధ గ్రంథములో చూడండి, దేవుని వాక్యం సెలవిస్తా ఉన్నది. మరి ఇక్కడ దావీదు అంటున్నాడు, సమూయేలు 2వ గ్రంథము 7వ అధ్యాయం 18వ వచనములో దేవుని వాక్యాన్ని ఒకసారి మనం చూస్తే ఆయన చేసిన ప్రార్థన మనం విన్నాం. ఆయన ఏమని ప్రార్థన చేశాడు? తన కుటుంబం కొరకు ప్రార్థన చేశాడు, తన కుటుంబంలో సభ్యుల కొరకు ప్రార్థన చేశాడు, అలాగనే తన కుటుంబంలో ఉన్న యవనస్తులు ఎవరు వాళ్ళు అభివృద్ధి పరచబడడానికి ప్రార్థన చేశాడు. నా కుమారులు ఎప్పుడు నా కుటుంబం నీ సన్నిధిలో ఉండాలి ప్రభు అని ప్రార్థన చేశాడు. ఈనాడు అలాంటి ప్రార్థన ఎక్కడైనా మనం వింటున్నామా ప్రియులారా? ఈ లోకంలో ఉన్నవి అది కావాలి ఇది కావాలని ఆశించే వాళ్ళే కానీ, అలాగున అభివృద్ధి పరచబడే ఆలోచనలు కలిగి ఉన్న వాళ్ళే కానీ, ఆత్మీయ స్థితిలో ఎదిగి ఫలించాలనేటువంటి ఆశ కానీ ఆలోచన కానీ చాలా మందికి తక్కువగా ఉంటుంది. ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం, దావీదు మహారాజు కావడానికి గల కారణము, ఒకప్పుడు పేదవాడే గొర్రెలు కాసుకున్నటువంటి వ్యక్తి, ఎందుకు పనికినటువంటి వ్యక్తి, నెట్టి వేసినటువంటి వ్యక్తి, ఎందుకు కూడా మరి ఎవ్వరు చేరని వ్యక్తి. కానీ